హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి బజాజ్ మ్యాక్సిమా బిఎస్ ఫోర్ బండి తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మనం చేసిన వీడియో ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలన్నీ పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి బజాజ్ మ్యాక్సిమా, ఇది రెండు వేల పద్దెనిమిది మోడలు. దీనికి ఫుల్ పెయింట్ వేయించారు. అలాగే దీనికి ఫుల్ సీలింగ్, కొత్త సీలింగ్ చేయించారు. టైర్లు కూడా మూడు సీల్ టైర్లు. రికార్డ్ అంతా పర్ఫెక్ట్గా ఉంది. బండి అయితే గుడ్ కండిషన్లో ఉంది. బండి పేపర్లన్నీ ఫోర్స్లో ఉన్నాయి. ఇది బండి మీకు ఎటువంటి రిపేర్ లేదని మనకి ఓనర్ చెప్తున్నాడు. బండి టైర్లు అయితే సీల్ టైర్లు. బండి రికార్డ్ అయితే కూడా మొత్తం కండిషన్లో ఉంది. కొత్త సీట్లు, సీలింగు. ఇది వచ్చి బిఎస్ ఫోర్ రెండు వేల పద్దెనిమిది మోడల్ ఆటో. ఇది కాకినాడ జిల్లా కాకినాడ సిటీలో ఉంది బండి. ఇది వచ్చి బండి ఓనర్ చెప్తున్న రేట్ అయితే కనుక రెండు లక్షల పదివేలు చెప్తున్నాడు. మీరు బా బేరం ఆడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. బండి మీకు ఎవరికైతే కావాలనుకుంటున్నారో బండి ఓనర్ నెంబర్ టైటిల్లో పెడతాను, లేదంటే మన వాట్సాప్ నెంబర్ కన్నా నేను ఇక్కడ మీరు చే చేయొచ్చు. వీడియోలో పెడతాను వాట్సాప్ నెంబరు, ఆ నెంబర్ కన్నా మీరు ఫోన్ చేయొచ్చు. బండి ఫుల్గా చెక్ చేసుకోండి. బండి షోరూమ్ బండిలా ఉంది, కొత్త బండిలా ఉంది. మీకు ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఈ బండి కాకినాడ డిస్టిక్లో కాకినాడ సిటీలో ఉంది బండి. ఇది వచ్చి రెండు వేల పద్దెనిమిది model Bajaj Maxima B S four auto. బండి అయితే ఎటువంటి రిపేర్ లేదు, మీరు తీసుకుని తిప్పుకోవచ్చు. బండి చాలా బాగుంది. బండి కాకినాడలో ఉంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం సపోర్ట్ చేయండి.